Hi hello everyone, welcome to Chandu kitchen talks. ఈరోజు వీడియోలో ఏం లేదండి, మాకు 2 డేస్కి ఒకసారి మంచి వాటర్ వస్తాయి. అందుకు ఈవినింగ్ టైము సాయంత్రం వస్తాయి, పట్టుకుంటున్నాను, నీళ్ళు పట్టుకుంటున్నాను. మంచి నీళ్ళు తాగడానికి ప్లస్ వంట చేసుకోవడానికి అన్నీ ఇవే అండి. ఇంకా మినరల్ వాటర్ అంటే మేము తీసుకోము, ఫస్ట్ నుంచి మినరల్ వాటర్ తీసుకుంటాను మేము, కానీ ఈ మధ్యన మానేసినాం, ఏమో పెయిన్స్ వస్తూ ఉంటే. ఇప్పుడు మామూలుగా కార్పొరేషన్ వాటరే పట్టుకుంటానండి. పట్టేసుకొని మొత్తం వంటకు, కుకింగ్కి, ఇంకా అదే కుకింగ్, తాగడానికి మొత్తం అన్నీ ఇవేనండి, ఇవే వాడుకుంటాను. ఇంకా నీళ్ళు 2 డేస్కి ఒకసారి కానీ మిస్ అయినామంటే ఇంకా మళ్ళీ ఎప్పుడో అండి, మళ్ళీ 2 డేస్కి ఒకసారి వస్తాయి. అంతవరకు ఉండాలంటే వీలు కాదు కాబట్టి కంపల్సరీ వచ్చినప్పుడే పట్టేసుకోవాలి. లేకపోతే వస్తాయి వాటర్ ఏమో వస్తాయి, కానీ ఉప్పు వాటర్ వస్తాయండి, కల్తీ వాటర్ వస్తాయి. వచ్చినప్పుడు పట్టుకుంటేనే మంచినీళ్ళు, లేకపోతే మినరల్ వాటర్ తీసుకొని తాగాల్సిందే. అందుకోసమని ఇంకా ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి ఆ రోజు వచ్చినప్పుడు నీళ్ళు పట్టేసుకోవాలి. నీళ్ళు పట్టుకొనే తీరాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. అందులో నేను తీసుకొని మినరల్ వాటరు తెచ్చుకోవాలన్నా నాకు ఇబ్బంది అవుతుందండి. అందుకోసమని వాటర్ పట్టుకోవడం అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి, ఆరేసుకోవాలి. వర్షం వచ్చే విధంగా ఉంది, తొందరగా ఆరేస్తే అంతో ఇంతో ఆరిపోతాయి, లేకపోతే స్మెల్ వస్తాయి బట్టలు. అందుకోసం ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది, వాటర్ పట్టేది. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు తీసేసి ఆరేసుకుందాం. ఉతకడం ఏమో కానీ తెలియదండి బట్టలు. తర్వాత మనము ఆరిపోయిన తర్వాత ఫోల్డ్ చేసుకుంటాం కదా, అదొక పెద్ద ప్రాసెస్. ఇదంటే ఎలాగో అలాగో అయిపోతుంది ఆరేసుకోవడం, అదొక పెద్ద ప్రాసెస్ అండి, చిరాకు వస్తుంది. ఆరేయడం కూడా కంప్లీట్ అయిపోయింది, కుకింగ్ స్టార్ట్ చేసుకోవాలండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.